హాయ్ అన్న, నమస్తే. ఈ- ఈరోజు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామని అయితే అనుకుంటున్నా. ఆ, మన ఈ కోళ్ళు పెంచేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే బయట నుంచి మన చిన్నగా ఇట్లా ఫామ్ పెట్టుకొని మెయింటైన్ చేసే వాళ్ళు అయితే బయట నుంచి అయితే కోళ్ళని అయితే తెచ్చుకోవద్దండి. ఎందుకంటే బయట ఎంక్వైరీ చేయడం అయి- చేస్తే ఏమైందంటే బయట మొత్తం వైరస్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడైతే కొద్దిగా కాస్ట్ తక్కువ అని చెప్పేసి అయితే సేల్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత తెచ్చుకున్న తర్వాత మనమే ఇబ్బంది పడడం అయితే జరుగుతుంది. దయచేసి ఎవరైనా సరే కోళ్ళు పెంచేటోళ్ళు ఎవరైనా ఉన్న ఉంటే <clears throat> ఇప్పుడైతే ఆ, కోళ్ళని అయితే బయట నుంచి అయితే తెచ్చుకోవద్దండి. ఆ, బయట వచ్చేసి చాలా డిసీజ్ అయితే వైరస్ అయితే చాలా ఎక్కువ ఉంది. మేబీ ఇప్పుడైతే తక్కువ రేటు కూడా దొరకవచ్చు కోళ్ళు. తక్కువ దొ- దొరుకుతుంది కదా రేటు అని చెప్పేసి ఆశపడి అయితే బయట నుంచి అయితే తెచ్చుకోవద్దండి. ఎందుకంటే మన ఫామ్లో ఏవైతే ఉంటాయో వాటికైతే చాలా ఎఫెక్ట్ అయితే పడుతుంది. దయచేసి తక్కువ రేట్లోకి వస్తున్నాయని చెప్పేసి బయట నుంచి అన్ని అయితే తెచ్చుకోవద్దండి. ఎందుకోసం అంటే నేను బయట వేరే వాళ్ళ మా ఫ్రెండ్ వాళ్ళ ఫామ్లో అయితే చూసిన వైరస్ అయితే చాలా ఎక్కువ అయితే ఉంది. దయచేసి ఎవరైతే తెచ్చుకోవద్దండి. వాటికి సంబంధించిన మెడిసిన్ అయితే రాకముందే వాటికి మెడిసిన్ అయితే వేసుకోండి. నాకు తెలిసినంతవరకు అయితే టెట్రాసైక్లిన్ పౌడరు, దాంతోపాటు కొద్దిగా వాటికి ఇమ్యూనిటీ కోసం ఏదన్నా లివర్ టానిక్ అటువంటివి వాడడం చాలా బెస్ట్. వచ్చినప్పుడు బాధపడడానికంటే ముందు రాకముందే వాటిని మనం నివారణ నివారణ చేసుకోవడం అయితే చాలా మంచిది. వచ్చిన తర్వాత మనం బాధపడి దానికి ఎంత ఆలోచించిన అయితే వేస్ట్. దాన్ని ముందే మనం వైరస్ మన ఫామ్ది దగ్గరికి రాకముందే వాటిని అయితే రాకముందే దాన్ని క్లీన్ చేసుకోవాలి. మేబీ డైలీ వన్ టైం అయితే టెట్రాసైక్లిన్ పౌడరు, వాటితో పాటు ఇంత బ్రూటాన్ లివర్ టానిక్ అటువంటిది అయితే ఏదైనా ఉంటే వేసుకోవచ్చు.
నువ్వు యాదాండ్లకు ఏంజా?